ఆపేసాను తమ్ముడు, వాళ్ళు వస్తున్నారు.
దేవుడు తన కృప ద్వారా రెండు దినాలు ఎనిమిది తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని మహిమార్థమై మరి దైవ సేవకులను దూర ప్రాంతము నుండి, దూరదేశము నుండి ఈ రామాయపాలెము గ్రామములోనికి అద్దంకి మండలమున్నటువంటి ఈ పరిసర ప్రాంతమున్న అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుని వాక్యమును అందించి మరి అనేక మంది ప్రజల్లో దేవుని యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి నామాన్ని మహింపరచడానికి మన మధ్యలోనికి దైవ సేవకులు వచ్చినారు. మరి వారందరినీ మనము అభినందించాలి. మరి చిన్న పట్టణమైన చిన్న గ్రామం.